హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మార్నింగ్ 5:30కే లేచాను. ఫస్ట్ అయితే ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి వచ్చానండి. సో నైట్ నీరసంగా ఉందని పడుకుని పోయాను. ఇంకా మార్నింగే ఇదంతా మెస్సీగా ఉందనేసి ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే ఫ్రైడే కదా, సో ఇవన్నీ క్లీన్ చేసుకుంటే బెటర్ కదా అనేసి అయితే ఇంకా ఫస్ట్ స్టవ్ ఇదంతా క్లీన్ చేసేసి కిచెన్ అంటే సింక్ కూడా అదంతా క్లీన్ చేసేసానండి. చేసి మామయ్య గారు అయితే లేచేశారు అప్పటికే, అంటే 6 ఆ టైంకి లేచేశారు. సో ఫస్ట్ అయితే కాఫీ అడిగారండి, ఇవాళ టీ తాగాలనిపించట్లేదంట. సరే కదా అనేసి అయితే ఇంకా మామయ్య గారికి అయితే సో కాఫీ చేసేసి అయితే ఇచ్చేసానండి. అండ్ నేను ఇవాళ అయితే అంటే ఇన్ని రోజుల నుంచి కామెంట్స్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, కానీ రీసెంట్గా ఒకరు పెట్టారండి, నా మనసుకైతే చాలా బాగా నచ్చింది కామెంట్. అండ్ కొన్ని కామెంట్స్ గురించి కూడా ఇవాళ డిస్కస్ చేద్దాము అనుకుంటున్నాను. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అనేసి కామెంట్స్ చేస్తున్నారు కదా, సో వాటికైతే రిప్లైలు ఇస్తానండి. బామయ్య గారికి కాఫీ ఇచ్చేసాక ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా అస్సలు అంటే ఇడ్లీ తిని తిని బోర్ కొట్టేసిందండి. ఇంకా దోశలు వేసేయడానికేమో టైం పడుతుంది కదా, అందుకే దోశలు వేయట్లేదు ఇక్కడ వచ్చాక. ఇంకా అందుకే అండి మినపట్లు వేస్తున్నాను అందరికీ. సో ఫస్ట్ అయితే ఇంకా అంటే ఒక్కొక్కరికి వేయాలి కదా అనేసి అయితే ఇంకా మినపట్టు వేసేసి అయితే సిమ్లో పెట్టేస్తానండి నేనైతే, బాగా మగ్గుద్ది అనేసి. ఇంక ఈ గ్యాప్లోనే మా చిన్న బాబుకి స్నానం చేయించి ఆవిడ వస్తారండి. సో అవన్నీ వాటర్ కలపడము అవన్నీ సెట్ చేయాలి కదా, ఇంకా అవన్నీ సెట్ చేస్తే ఆవిడైతే చాలా బాగా చేపిస్తున్నారండి. కొంచెం ఏజ్డే బట్ అంటే ఇంకా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా.
మేమైతే మార్నింగ్ ఈవినింగ్ స్నానం చేపిస్తామండి.
ఇక్కడ చిన్న బాబుకి అరౌండ్ 8:30 ఆ టైం వరకు అయితే ఇంకా స్నానం చేపించేస్తారు.
ఈవినింగ్ ఇంకా నేను మా హస్బెండ్ కలిసి చేపించేస్తాము. ఇంకా నేను బాబుని పడుకోబెట్టేసి వచ్చేసాను కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నానండి.
మంచిగా హెడ్ బాత్ చేపించి సాంబ్రాణి వేస్తారండి. ఇంకా నేను ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెడతాను బాబునైతే.
మళ్ళీ లేచాడంటే ఇంకా నేనే ఎత్తుకునే ఉండాలి కదా. సో ఇంకా బాబు మెలకువతో ఉన్నప్పుడైతే పని చేయడానికి అస్సలు కుదరట్లేదు. అందుకే ఇంకా ఇక్కడైతే సింపుల్గా మామిడికాయ పప్పు అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా అందులో పచ్చిమిర్చి అండ్ కారపొడి వేస్తున్నాను. ఆ పచ్చిమిర్చి అస్సలు కారం ఉండట్లేదండి, మరి అవి ఎందుకు కారం లేవో నాకు అర్థం కావట్లేదు. అందుకే కొంచెం కారపొడి కూడా వేసేసి ఇంకా రైస్ ఒక దిక్కు పప్పు పెట్టేశాను. ఎందుకంటే ఇంకా మళ్ళీ బాబులేస్తే వంట అవ్వదు కదా అనేసి అయితే ఇంకా 10 అవుతుందండి టైము, బట్ ఇక పెట్టేశాను. ఇంక ఈ అరుగంతా క్లీన్ చేస్తున్నానండి.
అంటే చెప్పాను కదా ఇవాళ ఫ్రైడే అనేసి, సో కొంచెం క్లీనింగ్స్ చేద్దాం అనేసి అయితే ఇది క్లీన్ చేస్తూ ఉన్నాను. నేనైతే మ్యాక్సిమం 2 డేస్కి ఒకసారి ఇదంతా డెటాల్ వేసేసి కడుగుతున్నానండి. ఎందుకంటే పిల్లలు ఆడుకుంటున్నారు, చిన్న పిల్లలు కదా, సో అనేసి అయితే ఇంకా అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా పెద్దింటి అత్తయ్య వాళ్ళనైతే గదులలో తడి బట్ట వేయమని చెప్పానండి. సో నేను వేరే ఎక్స్టర్నల్ పనులు చేసుకుంటాను, మీరు ఆ పని చేయండి అని చెప్పాను. ఇంకా సరే అనేసి ఆవిడైతే చేస్తూ ఉంటారండి. అండ్ మీరు ఒకరు కామెంట్ చేస్తున్నారు, ఈ పని ఇలా చేస్తున్నారు ఆ పని. నేను అంత ఎక్స్పర్ట్ని అయితే కాదండి పనులు, బట్ మేనేజ్ చేస్తాను, నాకు వచ్చినట్టు చేస్తాను. నిన్న చాలామంది మీరు ఆనియన్ కడగకుండానే వంట చేస్తారు అది ఇది అని కామెంట్లు చేశారు. నాకు నేను పెట్టేది ఒక 10 టు మీరు మోస్ట్లీ ఒక 15 మినిట్స్ అనుకోండి. అందులో మార్నింగ్ టు ఈవినింగ్ జరిగేదంతా చూపిస్తాను కదా. సో నేను ప్రతిదీ అయితే షూట్ చేయలేనండి, అందుకే సో మీకు కనిపించకపోయి ఉండొచ్చు. అండ్ అదొకటైతే క్లారిటీ ఇస్తున్నాను. అండ్ వంట పాత్రల గురించి కూడా కామెంట్ చేస్తున్నారు, చెప్పాను కదా. సో నేనైతే ఏమీ మా ఇంట్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో విషయాల గురించి అయితే కామెంట్ చేయదలుచుకోలేదు. నేను అత్తమ్మకి చెప్పాను కూడా. ఇంకా నేను ఇంకా మళ్ళీ నేనే ఇంకా స్వయంగా ఏమన్నా ఆర్డర్ పెట్టేసి అప్పుడు చూద్దామనేసి అయితే అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను కడిగేసానో లేదో మా చిన్నబాబు లేచేసాడండి. చూశారు కదా, బెడ్ పైన పడుకోబెడతానా, ఇంకా నేను వచ్చేసరికి లేచేస్తాడండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అని కింద పడికేద్దామంటే కింద అయితే ఇంకంత నీట్గా తుడవలేదండి. అటు పిల్లలు అటు ఇటు ఆడుతూనే ఉంటారు, ఎందుకులే అనేసి అయితే ఇంకా పైనే పడుకోబెడతాను. ఇంకా లంచ్లోకి అయితే మా ఆయన ప్రాన్ ఫ్రై చేయమన్నారండి. సరే కదా అడిగారు కదా అనేసి అయితే ప్రాన్ ఫ్రై చేసేసి పప్పు చేసేసాను. చాలా బాగా వచ్చిందండి ప్రాన్ అయితే. 1 కేజీ రొయ్యలు అలా ఫ్రై చేసేసాను. ఆఫ్టర్నూన్ అందరికీ తలా ఒక చిన్న గిన్నెడు పెట్టేశాను. ఇంకా 2 కూరలు అయిపోయాయి. ఇంకా అసలు తిన్నానో లేదో ఇక్కడ మా చిన్న బాబుతో కూర్చున్నానండి. ఇంకా ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చున్నాను కదా అనుకునే లోపే మా వాడు చూడండి ఎక్స్ప్రెషన్స్ అయితే చేంజ్ చేశాడు. ఏం చేస్తున్నాడు వీడు ఇంత సైలెంట్గా ఉన్నాడు అనేసి అయితే అనుకుంటే చూడండి మొహం అంతా టైట్గా పెట్టేసుకొని పాటిపోతున్నాడండి. ఇంకా పిల్లలతోనైతే ఇలానే ఉంటుంది. అబ్బా అసలు అంటే ఒక పని అయిపోయింది కూర్చుందాము వీటితో టైం స్పెండ్ చేద్దామంటే ఇంకో పని పెడుతూనే ఉంటాడు. ఇంకా నేనైతే డే అంతా డైపర్స్ కూడా వేయనండి, ఓన్లీ నైట్ టైమే డైపర్స్ వేస్తాను. ఎందుకులే డే టైం డైపర్స్ వేయడం అనేసి అయితే. సో ఇక్కడైతే ఇంకా అసలు ఎన్ని క్లాతులు అవుతాయో. ఇంకా నేను ఇంకా చెడ్డీ వేసుకున్నాడండి, లేకపోతే బెడ్షీట్ కూడా పాడు చేసేస్తాడు.
అసలు డైలీ అట్‌లీస్ట్ ఒక 2 బెడ్‌షీట్లైనా టాయిలెట్ పోయడమో, పాటి ఏదో ఒకటి చేస్తానండి. సో, ఇంకిక్కడైతే మళ్ళీ నేనెళ్ళి ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. అంటే నేను ఎప్పటిదప్పుడే ఇంకా కొంచెం సబ్బు పెట్టేసి క్లీన్ చేసేస్తానండి, పాడైపోద్దనేసి. అండ్ మా పెద్ద బాబు కోసం అయితే ఈ పాటీ సీటర్ తీసుకున్నామండి. ఇంకా పెద్ద బాబుకి మేము చిన్నగా 2 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి అలవాటు చేసేసాము. ఇది అమెజాన్‌లో మనకి అవైలబుల్‌గా ఉంటది. సో, ట్రావెల్ అప్పుడైనా, ఎప్పుడైనా మేము తీసుకెళ్ళిపోతాము. ఎందుకంటే ఆ కమోడ్‌లో పట్టడు కదండీ! చిన్నగా ఉంటాడు కదా! సో, ఈ సీటర్ ఏసి కూర్చోబెడితే మంచిగా దాని పైన కూర్చుంటాడు. మనం బయటికెళ్ళినప్పుడు కూడా అంటే బయట బాత్రూమ్స్ యూజ్ చేయకుండా ఇలా మనదంటూ సెపరేట్‌గా ఉందనుకోండి బెటర్ కదా! ఇంకా నేనైతే ఎప్పుడూ ఇంకా కొంచెం డెటాల్ అలా వేసేసి దీన్ని క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకెక్కడికెళ్ళినా ఇదైతే మేము క్యారీ చేస్తూ ఉన్నామండి. అంటే చేస్తాం ఇంకా. ఇక్కడ చూసారు కదా! ఇంకా మా చిన్న బాబునైతే కొద్దిసేపు ఎత్తుకోమని ఇచ్చేసాను పక్కింటి వాళ్ళకి. ఇంక చూడండి గిన్నెలైతే ఎన్నున్నాయో. ఇంక ఇవాళైతే గిన్నెలు క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆ క్లిప్ పైకి పెట్టేసుకుంటానండి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని గిన్నెలు వాష్ చేస్తూ అంటే కడుక్కుంటూ ఉంటాను. అండ్ చెప్పాను కదా! నా మనసుకు నచ్చిన కామెంట్ పెట్టారని. ఒకరైతే పెట్టారండి. అంటే మీరిక్కడ మంచిగా మీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అడ్జస్ట్ అయితే మీ అమ్మ, నాన్న కూడా హ్యాపీగా ఉంటారు కదా! మీరు అందరితో మంచిగా ఉండండి అనేసైతే కామెంట్ పెట్టారు. అది మాత్రం నిజమండి. అంటే నేనేమి ఇక్కడ అంటే బాధపడట్లేదు. ఇంత పనుంటుంది, ఇదంతా ఉంటుందని. I am happy అండి. ఎందుకంటే నేను ఇలా ఇక్కడ ఉండి ఈ వర్క్ అంతా చేయడం వల్లే మా అత్తమ్మ అయితే అక్కడ మంచిగా రెస్ట్ తీసుకుంటున్నారు. సో, నేనైతే ఎప్పుడు అమ్మో! ఇదంతా ఎందుకు నాకు అనేసైతే నేనెప్పుడు ఫీల్ అవ్వను. కష్టాలున్నప్పుడే కదండీ! సో, మనం తోడుగా ఉండేది. అత్తమ్మ హ్యాపీగా ఉన్నప్పుడు నేను రాకపోయినా ఏం కాదు. సో, అత్తమ్మకు బాలేదు కాబట్టే నేనొచ్చాను అనేసైతే. అండ్ వాళ్ళైతే అలా కామెంట్ పెట్టారు. చాలా బా అనిపించింది. అండ్ మా పేరెంట్స్ నా రోజు నా వీడియోలు చూస్తారండి. సో, వాళ్ళైతే హ్యాపీ. అంటే ఇక్కడ మంచిగా అడ్జస్ట్ అయిపోయానని మా అమ్మ, నాన్న ఎప్పుడు చెప్తూ ఉంటారండి. ఎక్కడైనా ఏ సిచ్యువేషన్‌లోనైనా మనం అడ్జస్ట్ అయిపోవాలి అనేసి. అండ్ హ్యాపీగా ఉండాలనేసి. ఎక్కువగా ఆలోచించితే బుర్ర పాడైపోద్దండి. అందుకే నేనైతే ఎప్పుడు ఎవ్వరి గురించి, దేని గురించి ఆలోచించను. అండ్ ఇంకొకటి నెగెటివ్ కామెంట్స్ అండి. సో, నేనైతే నెగెటివ్ కామెంట్స్‌కి రిప్లై ఇవ్వదలుచుకోలేదు. అండ్ నా ఛానల్‌లో అయితే మ్యాక్సిమం మీరు చూడండి, పాజిటివ్ కామెంట్స్‌కే రిప్లై ఇస్తాను. ఇంక ఇక్కడైతే నేను ఆ గిన్నెలన్నీ వాష్ చేశాను కదా! వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తానండి. ఎందుకంటే చిన్న బాబుకు ఉగ్గు తినిపిస్తాను, ఇదంతా చేస్తాను కదా! అందుకే డైలీ మ్యాక్సిమం 2 టైమ్స్ అయితే స్నానం చేసేస్తాను. సో, ఇక్కడైతే ఇంకా చిన్న బాబుని తీసుకొని ఉగ్గు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పాపం బాబుకు కూడా ఆకలేస్తది కదా! అరౌండ్ 3:30 ఆ టైంకి మళ్ళీ ఒకసారి అయితే ఉగ్గు పెట్టేస్తాను. ఉగ్గు పెట్టేసి మళ్ళీ చిన్న బాబుని కూడా క్లీన్ చేసేసానండి. ఇక్కడ మా ఋషిబాబు చూడండి, అసలు బాగా అల్లరి నేర్చాడండి. ఏదో జీన్ పాయింట్ కావాలంట ఏడుస్తూ ఉన్నాడు.
అసలు అబ్బా! ఈ వేడికి, మా పిల్లల ఏడుపుకి సరిపోయిందండి. ఇంకా మా లడ్డు బాబు చూడండి, ఇక్కడ పిల్లలు ఆడిపిస్తూ ఉన్నారు. సో, ఫ్యాన్ కింద పడుచుకొని ఎంత బాగా ఆడుకుంటున్నాడో. పిల్లలతోని బాగా చెప్పాను కదా! పిల్లలకి బాగా రియాక్ట్ అవుతాడండి. ఇంకా వాళ్ళు రాగానే డ్యాన్సే ఇంకా మా వాడైతే. చాలా హ్యాపీగా అనిపిస్తదండి పిల్లల్ని చూస్తే. అండ్ మనం ఎప్పుడైనా మనసులో ఎక్కువగా ఏది ఆలోచించొద్దండి. అప్పుడే మనం ప్రశాంతంగా హ్యాపీగా ఉంటాము. ఇదైతే నేను ఫాలో అయ్యేది. పెద్దగా దేని గురించి ఆలోచించను. అండ్ ఒకవేళ మనదేమైనా మిస్టేక్ ఉన్నా లేకపోయినా నేనైతే ముందే ఎళ్లి సారీ చెప్పే టైప్ అండి. అందుకే నేను ఇప్పటికీ అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఇన్ని రోజులున్నా ఎప్పుడు ఏ గొడవ కూడా అవ్వలేదు. మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇదే అండి. అంటే మనము ఒకవేళ కొంచెం మనం ఆ విషయంలో తగ్గితే ఆడ ఇష్యూ రిజాల్వ్ అవుతదంటే ఫస్ట్ తగ్గే పర్సన్ నేనే అండి. నేనే ఎళ్లి సారీ చెప్పేస్తాను. అంటే నా తప్పున్నా లేకపోయినా నేనైతే సారీ చెప్పేస్తాను. ఎందుకంటే నాకు నా రిలేషన్స్ ఇంపార్టెంట్ అండి. సో, నేనైతే ఆ టైప్ ఆఫ్ పర్సన్ని. అండ్ చాలా సెన్సిటివ్ అండి. మా పేరెంట్స్ మేబీ మమ్మల్ని ఇలానే పెంచారేమో కొంచెం సెన్సిటివ్‌గా అలా. బట్ ఏ సిచ్యువేషన్‌కైనా అడ్జస్ట్ అయిపోవాలనే చెప్తారండి. అండ్ అమ్మాయిలకి ఎప్పుడైనా అండి మనం చిన్నప్పటి నుండే మంచిగా పనులు చెప్పేసి అన్నీ నేర్పించాలండి. అమ్మాయిలంటే అన్నీ రావాలేమో. ఎందుకంటే మనము ఫ్యూచర్‌లో చేసుకునే పర్సన్ని బట్టే ఉంటది కదా! సో, ఒకవేళ అత్తింట్లో కష్టాలొచ్చినా మనం హ్యాండిల్ చేసేంత కెపాసిటీ అయితే మనకుండాలండి. అండ్ నేను చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగినా కూడా మా ఇంట్లో అంటే అక్కని మిస్ అవ్వడం ఇదంతా కూడా చాలా స్ట్రాంగ్ అయిపోయానండి. సో, మా పేరెంట్స్‌ని మంచిగా హ్యాపీగా చూసుకోవాలనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. అందుకే మ్యాక్సిమం మా అత్తమ్మ వాళ్ళ సైడ్ నుంచి అయితే నేను ఏ కంప్లెయింట్ పంపించనండి మా మమ్మీ వాళ్ళకైతే. ఇక్కడ ఈవినింగ్ అయ్యేసరికి చూడండి మబ్బులు పట్టేసింది ఇవాళ. ఆఫ్టర్‌నూన్ ఏమో ఎక్స్‌ట్రీమ్ ఎండగా ఉందండి. ఇప్పుడేమో మొత్తం చల్లగా అయిపోయింది. ఇంకా డిన్నర్‌లోకైతే బీరకాయలు కట్ చేస్తున్నానండి. ఎందుకో ఏంటో సడెన్‌గా చేయి కట్ అయిపోయింది. అసలు ఇంకా మా హస్బెండ్ కట్ చేస్తున్నారు రిమైనింగ్ బీరకాయలు. ఇంకా అసలు బ్లడ్ ఆగట్లేదు. ఇంకా మా హస్బెండ్ చెప్తే ఇంకా పసుపు పెడుతున్నారు. నాకైతే గట్టిగా నొక్కేసి పట్టుకోమన్నారు. అలా పట్టుకున్నాక పసుపు పెట్టానండి. అసలు చాలా పెయిన్ వచ్చేసింది. ఎందుకో ఏంటో చాలా గట్టిగా కట్ అయిపోయిందండి లోపలికి ఫింగర్ లాగా. సో, ఇంకా బీరకాయ పచ్చడి అలా కట్ అయినా కూడా ఇంకా మన వంట అయితే ఆగదు కదా! మళ్ళీ పిల్లలకి ఆకలేసేస్తదనేసి బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇంకా వంట కూడా చేసేసానండి. చాలా వర్షం పడిపోయింది. వెదర్ అంతా చాలా చల్లగా అయిపోయిందండి. సో, ఇంకా ఫాస్ట్‌గా వంట చేసేసుకొని ఇంక ఇవాళకైతే ఇంకా యాక్చువల్‌గా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేద్దాం అనుకున్నాను. బట్ ఈ చేతి నొప్పిగా ఉంది కదా అనేసి అయితే ఇంకా వెళ్ళేసి అయితే పడుకున్నానండి. ఇక్కడ చూసారా, బీరకాయ టమాటో వేసేసి అయితే పచ్చడి చేసేసాను. పాపమండి మామయ్య గారు కూడా ఇలా వర్షంలో తడుచుకుంటూ వచ్చారు షాప్ నుంచి. మామయ్య గారు వచ్చాక వర్షం తగ్గిపోయింది. ఇంకా ఫుడ్ ఏమీ తినను అని చెప్పారు. సో, బటర్ మిల్క్ అయితే కలిపేసి ఇచ్చేసాను.
ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకేమైనా అంటే నా గురించి తెలుసుకోవాలని ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, bye bye. Next వ్లాగ్లో కలుద్దాం.